Rakhul out, Anu in. Majnu heroine Anu ఇమాన్యుయల్కి అవకాశాలు వెల్లువెత్తుతున్నాయి. anu హవా ఇటు తెలుగులో మాత్రమే కాదు, అటు తమిళంలోనూ తన సత్తా చాటుతుంది. Rakhul ప్రీత్ సింగ్ హీరోయిన్గా, విశాల్ హీరోగా తమిళంలో ఒక మూవీ స్టార్ట్ అవబోతుంది. ఈ సినిమాలో ముందుగా రకుల్ను సెలెక్ట్ చేసుకున్నప్పటికీ తరువాత rakhul ప్లేస్ని anu ఇమాన్యుయల్తో రీప్లేస్ చేశారంట. దీనికి కారణం మాత్రం rakhul డేట్స్ అడ్జస్ట్ చేసుకోలేకపోవడమేనంట. విశాల్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం ఒక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ మూవీ. ఈ మూవీలో విశాల్, అనుతో పాటు ప్రసన్న, భాగ్యరాజ్ తదితరులు నటిస్తున్నారు. ఇక anu emmanuel గోపీచంద్తో ఆక్సిజన్ మూవీలోనూ, ఉయ్యాల జంపాల హీరో రాజ్ తరుణ్తోనూ నటించబోతుంది. హాఫ్లో కన్నా సెకండ్ ఇన్నింగ్స్లోనే చాలా మంచి మంచి సినిమాలతో దూసుకెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు నయనతార, పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో ఏ సినిమా రాలేదు.